గుడిపూడి గ్రామంలో బాల్య వివాహాన్ని అడ్డుకున్న ఐసిడిఎస్ బాల్య వివాహాల నిరోధక ప్రొటెక్షన్ అధికారి ప్రశాంత్ కుమార్. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండల పరిధిలోని గుడిపూడి గ్రామంలో బాల్య వివాహాన్ని జరగకుండా ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు ఐసిడిఎస్ బాల్య వివాహాల నిరోధక ప్రొటెక్షన్ అధికారి ప్రశాంత్ కుమార్ అడ్డుకోవడం జరిగింది. గ్రామంలో బాల్య వివాహం జరుగుతుందని చైల్డ్ హెల్ప్ లైన్కు గ్రామస్తులు సమాచారం ఇచ్చారు. వెంటనే స్పందించిన ఐసిడిఎస్ బాల్య వివాహాల నిరోధక ప్రొటెక్షన్ అధికారి ప్రశాంత్ కుమార్ గ్రామాన్ని సందర్శించి వివాహాన్ని నిలిపివేశారు. బాల్య వివాహం చేయడం వల్ల కలిగే నష్టాలను, తీసుకునే చట్టపరమైన చర్యలపై తల్లిదండ్రులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ అరుణ, ప్రభుత్వ పాఠశాల హెచ్ఎం భాగ్యలక్ష్మి, అంగన్వాడీ కార్యకర్తలు నవ్రీన్, భవానీ, వైష్ణవి పాల్గొన్నారు.